హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శనగ పప్పులతో పచ్చి పులుసు చేస్తున్నాను. శనగపప్పులు వేయించుకొని కొద్దిగా తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు శనగపప్పులు వేయించుకొని మిక్సీ జార్లో వేసినాను. మిక్సీ జార్లో వేసినాక కొద్దిగా జీలకర్ర, నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఆ నువ్వులు కూడా వేసేసినాను. చింతపండు నానబెట్టుకో ఉన్నాను, దానికి తగ్గ చింతపండు, కొద్దిగా ఉప్పు కూడా వేసేసి మిక్సీ అనేది కొట్టేస్తున్నాను. మిక్సీ కొట్టేసినాక ఇది పచ్చి పులుసు రాయలసీమలో చాలా ఫేమస్, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. వేరుశనగ పప్పులతో నువ్వులతో తర్వాత మిక్సీ కొట్టేసుకున్నాక ఈ పచ్చి పులుసు తర్వాత పెట్టుకోవాలి. కరివేపాకు, ఎల్లుల్లిపాయి, ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయ ఇవి వేసేసి బాగా తర్వాత పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు తర్వాత పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులోకి మిక్సీ కొట్టేసి పెట్టున్నాం కదా, దాంట్లోకి నీళ్ళు ఎంత పడతాయో పులుపు తగ్గ చూసుకొని నీళ్ళు వేసేసుకొని మనం ఆ తర్వాత అనేది ఈ పచ్చి పులుసులో కలిపేసేయాలి. తర్వాత కాసేపు దాంట్లో అడుగు ఏదైనా ఉన్నా కొద్దిగా నీళ్ళు కలిపేసేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఆ పచ్చి పులుసు దబ్బర కొద్దిగా వేడెక్కినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మళ్ళీ మళ్ళీ మీకు వస్తాయి. అయిపోయింది పచ్చి పులుసు. ఇప్పుడు టేస్ట్ చాలా సూపర్గా ఉంది. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. ఓకే మరి బాయ్. ఎలా చేశాను.